ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని P G department of legal studies and research విభాగంలో గురువారం ఉదయం ఘనంగా టీచర్స్ డే వేడుకల్ని నిర్వహించడం జరిగింది. ఈ విభాగం ద్వారా చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థానాల్ని అధిరోహించి అటు విభాగానికి ఇటు విశ్వవిద్యాలయానికి ఎనలేని కీర్తిని తీసుకువచ్చారని పలువురు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సాధించిన విజయాలను విద్యార్థులకి పూర్తి చేశారు. ఆల్ ఇండియా లా కమిషన్ లో సైతం మన విభాగపు విద్యార్థి అయిన నారాయణరాజు వలన మన విశ్వవిద్యాలయానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor P Venkataramana, doctor Y S V Kishore Kumar, S Chandrasekhar, Kumari నందనతో పాటుగా labour and industrial law, constitution and administrative law, law of crimes, corporate and security law విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకేతర సిబ్బంది శ్రీనివాసరెడ్డి, రంగారెడ్డి, వీరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇంకొకటి కూడా, మీరు ధర్మంగా ఉన్నప్పుడు ధైర్యంగా తలెత్తి తిరుగుతారు, నడకగలరు. ఏదైనా తప్పు చేస్తే మళ్ళీ తప్పు అని తెలిసిన తర్వాత మళ్ళీ తిరిగి రాలేరు మీరు. మీరు పార్టిసిపేట్ చేయరు. ఒకసారి మీరు అహంకారం ఎందుకు తప్పు చేస్తారు? అహం, అహంకారం, నేను. అందరూ కూడా మనకు భగవద్గీత కూడా చెప్తుంది, నేను నాది నాకు అన్నది వదిలేయాలి. ఫస్ట్ నాది నాకు, ఆ అటాచ్మెంట్ అన్నది ఉండకూడదు. ఈరోజు నాకు ఇక్కడ చేయమని ఇచ్చారు హెడ్షిప్, దీన్ని ఏం చేయాలి? డిపార్ట్మెంట్ నడపాలి, పిల్లలకు చదువు చెప్పాలి, వాళ్ళందరూ రావాలి. రావాలంటే ముందు మీ మీద కొరడా జరిపించాలి అటెండెన్స్ అన్నది, అంతవరకే ఆ జరిపించడం అన్నది. లేదు ఇంక మీరు వెళ్ళిపోండి, మీరు చేసిన చాలు, బాయ్. అటాచ్మెంట్ దేనితో పెట్టుకోకూడదు. వెళ్ళిపోతున్నానా ఈ రోజు అనుకుంటే ఇప్పటికిప్పుడు ఇలా చేతులు ఊపేసుకుని వెళ్ళిపోతాను. ఎందుకంటే చేయమంటే చేస్తా, వద్దంటే వెళ్ళిపోతా. దాంట్లో బాధ లేదు, దీంట్లో ఆహా నన్నే పిలిచారు, ఇంతమంది ప్రొఫెసర్స్ ఉన్నా నన్నే పిలిచారన్న అది లేదు. మనకు చెయ్యమంటే మటుకు నేను రూల్స్ ప్రకారమే చేస్తాను. ఆ రూల్స్లో కూడా మీరంతా చదువుకోవాలి, మీరంతా క్యారెక్టర్గా ఉండాలి. ఎక్కడి నుంచి వచ్చాడు పిల్లాడంటే ఫలానా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ లా డిపార్ట్మెంట్. ఇంతకాలం అలా వచ్చారు పిల్లలు. చెప్పాను కదా, నారాయణరాజు లా కమిషన్లో మెంబర్గా ఒకసారి సెలెక్ట్ అయిన తర్వాత తర్వాత ఇద్దరు స్టూడెంట్స్ వెళ్తే ఎక్కడి నుంచి అంటే నాగార్జున యూనివర్సిటీ అంటే అసలు ఇంటర్వ్యూ లేకుండా తీసుకున్నారు వాళ్ళిద్దరికి. వాళ్ళు ఇప్పుడు ఇంకా ఉన్నారు మెంబర్స్గా, శ్రీనివాసరావు, నారాయణరావు. నారాయణరాజు పాపం కోవిడ్లో పోయారు అనుకోండి, మొన్న వచ్చినప్పుడు ఆయన లా కమిషన్ మెంబర్ కూడా అయ్యాడు. నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఆ క్యారెక్టర్ మీ దగ్గర నుంచి ఫస్ట్ క్యారెక్టర్ ఉండాలి. మీ క్యారెక్టర్ వల్ల యూనివర్సిటీకి, డిపార్ట్మెంట్కి చెడ్డ పేరు రాకూడదు. ఇంతవరకు ఎవరు ఏ స్టూడెంట్ కూడా ముప్పై ఐదేళ్ల సర్వీస్లో చెడ్డ పేరు తేలేదు. అందరూ కూడా చక్కగా పెద్ద పెద్ద పొజిషన్స్లోనే ఉన్నారు. మీకు తెలుస్తుంది, ఒకసారి కోర్టుకు వెళ్ళారంటే అక్కడ ఎంతమంది నాగార్జున యూనివర్సిటీ స్టూడెంట్స్ మీకు తెలుస్తుంది. ఎంతమంది హైకోర్టు, ఐదుగురు ఉన్నారు హైకోర్టు జడ్జెస్ ఇక్కడ ఇక్కడ చదువుకున్న వాళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా? మొన్న మనకి వీళ్ళు వచ్చారు, ఎవరు, నాక్ నాక్ వస్తున్నారనేసి లా డిపార్ట్మెంట్కి నేను ఫోన్ చేసి సాగర్ని, రాధాకృష్ణ అని అందరినీ రమ్మన్నాను. అలాగే మన శివశంకర్ గారిని, ఆయన నా దగ్గర డీలీట్ చేశారు. సార్ మీరు రావాలి, ఎందుకంటే మా యూనివర్సిటీ ప్రిస్టేజ్ ఇష్యూ, మా డిపార్ట్మెంట్ ఇష్యూ అంటే పాపం అందరూ ఐదుగురు వస్తే. డయా